మామ హోటల్ గుడ్ బాయ్ అంట. ఆ ఊరిలో ఫేమస్ హోటల్ అంట. అయితే మటుకు ప్రతి ఒక్కరు కూడా అక్కడికే పోండి, అక్కడికే పోండి అని చెప్పారు. సరే అని చెప్పి హోటల్ దగ్గరికి వెళ్ళేదానికి హోటల్ చాలా చిన్నదిగా ఉంది, లుకింగ్ లేదు, ఏం లేదు. లోపలికి అడుగు పెట్టి చూసామన్నమాట. ఆ లోపల కూడా అట్లా ఉంది. ఇంకా టిఫిన్ ఏం బాగుంటుందిలే అనుకుని బయటకు వద్దాం అనుకుని, సరేలే ఇంకెక్కడ పోతామని చెప్పేసి కూర్చేసుకున్నాం అందరం కూడా. ఒకరైతే మసాలా దోశ చెప్పారు, ఊతప్పం చెప్పారు, చపాతీ చెప్పారు, రకరకాల ఐటమ్స్ అయితే చెప్పారు. దోశ ఉంది మామ, తింటుంటే మనకు మసాలా దోశ సూపర్గా ఉంది మామ. నేను ఇలాంటి దోశ ఎప్పుడు కూడా తెలియదు. ఇంకా చట్నీ అయితే నాకేసుకోవచ్చు మామ, అంత టేస్టీగా ఉంది. చపాతీ పర్వాలేదు మామ, కొంచెం గట్టిగా ఉన్నా కానీ కుర్మా కానీ చాలా చాలా బాగుంది. బెస్ట్ అవార్డు ఇవ్వచ్చు మామ వీళ్ళ హోటల్కి అయితే మనకు. గుడ్ బై అన్న పేరుకి సార్థకతం అయింది అనమాట. ఇది ఎక్కడో కాదు, మైదుకూరులోని ఆర్టీసీ ఎదురుగా ఉంది మామ. తప్పకుండా ఎవరైనా సరే అట్ట పోయినప్పుడు ఇక్కడ ట్రై చేయండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది, అంత రుచికరంగా ఇస్తున్నారు. దాని పక్కనే సిటీ ప్లాజా అని చెప్పేసి ప్యాలెస్ మామ, అదే సిటీ ప్యాలెస్ అని చెప్పేసి టీ అంగడి అయితే ఉంది మామ. చాలా చాలా బాగుంది. మేమైతే మనకు సొంటి కాఫీ తాగాం మామ, చాలా అద్భుతంగా ఉంది వీళ్ళ దగ్గర అయితే మటుకు.